నమస్తే, నేను Devi. Welcome to story board. Trump విధానాలు భారతీయుల్ని వణికిస్తున్నాయి. అమెరికాలో ఉన్న వారితో పాటు ఇండియాలో ఉన్న వారి బంధువులు, కుటుంబ సభ్యులు కూడా విపరీతంగా టెన్షన్ పడుతున్నారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దుపై కోర్టు వ్యతిరేకంగా తీర్పిచ్చిన Trump ఏదో రూపంలో అమలు చేస్తారన్న టెన్షన్ తగ్గడం లేదు. అలాగే పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునే విద్యార్థులపై డిపోర్టేషన్ కత్తి వేలాడుతోంది. అటు ఉద్యోగులకు ఆందోళన తప్పడం లేదు. Trump చెప్పినవన్నీ అమలైతే మెజార్టీ భారతీయులు సర్దుకుని వచ్చేయాల్సిందేననే హెచ్చరికలు వస్తున్నాయి. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు Trump భారతీయ విద్యార్థులకు దడ పుట్టిస్తున్నాడు. ఇప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ కు డిపోర్టేషన్ ఫియర్ పట్టుకుంది. ఎఫ్ వన్ వీసా నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలన్న Trump ఆదేశాలు విద్యార్థుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి.
అమెరికా అనేది భారతీయ విద్యార్థులకు డ్రీమ్ డెస్టినేషన్. ఇప్పటి వరకు కాలేజ్ అయిపోయిన తర్వాత కాస్తో కూస్తో సంపాదన కోసం వారంతా పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. తద్వారా వచ్చిన డబ్బుతో అక్కడ నెలవారీ ఖర్చులు చెల్లించుకుంటున్నారు. కొంతమంది అయితే ఇండియాలో భారీగా అప్పులు చేసి అమెరికా యూనివర్సిటీల్లో సీటు సంపాదించుకున్న పరిస్థితి ఉంది. దీంతో ఆ అప్పులను తీర్చేందుకు పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు Trump అమెరికాలోని వలస విద్యార్థులకు ఇచ్చే ఎఫ్ వన్ వీసాపై కఠిన నిబంధనలు అమలు చేయాలని ఆదేశించారు. ఎఫ్ వన్ వీసా నిబంధనల ప్రకారం ఏ విద్యార్థైనా వారానికి కేవలం ఇరవై గంటలు మాత్రమే పనిచేయాలి. అది కూడా యూనివర్సిటీల్లో మాత్రమే పనిచేయాలి. నిబంధనలకు విరుద్ధంగా ఎక్కువ పని గంటలు పనిచేస్తే వారిని తిరిగి స్వదేశానికి పంపిస్తారు. అయితే భారతీయ విద్యార్థులు కాలేజీ అయిపోయిన తర్వాత వివిధ రెస్టారెంట్లు, గ్యాస్ స్టేషన్లు, రిటైల్ స్టోర్లలో పనిచేస్తున్నారు. ఇలాంటి వారికి కూడా డిపోర్టేషన్ తప్పదు. కొంతమంది తమ ఖర్చులను తీర్చుకునేందుకు కాలేజీలకు సెలవులు ఉన్న రోజులను కూడా వాడుకుంటున్నారు. రెస్టారెంట్లలో పనిచేయడం ద్వారా గంటకు ఏడు డాలర్లు సంపాదిస్తున్నట్లు ఇండియన్ స్టూడెంట్స్ చెబుతున్నారు. ఇలా తాము రోజుకు ఆరు గంటల చొప్పున పనిచేస్తూ దాదాపు నలభై రెండు డాలర్లు సంపాదిస్తామంటున్నారు. వారానికి ఇరవై గంటల నిబంధన వల్ల తమకు ఇబ్బంది కలుగుతోందని వారు చెబుతున్నారు. అయితే రూల్స్ కఠినతరంగా అమలు చేయడం వల్ల తాము తిరిగి స్వదేశానికి వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే జరిగితే తమ జీవితం తలకిందులయ్యే ప్రమాదం ఉందంటున్నారు విద్యార్థులు. చాలామంది భారతీయులు అమెరికాలో చదువుకోవాలి, స్థిరపడాలి అని కోరుకుంటారు. అలాంటి వారికి అమెరికా హెచ్ వన్ బి వీసాలను జారీ చేస్తుంది. ప్రపంచ దేశాలకు అమెరికా జారీ చేసే హెచ్ వన్ బి వీసాల్లో దాదాపు డెబ్బై రెండు శాతం భారతీయులు వినియోగించుకుంటున్నారని అమెరికన్ అధికారుల లెక్కలు చెబుతున్నాయి. Trump రాకతో ఇమిగ్రేషన్ వ్యవస్థలో మార్పులతో హెచ్ వన్ బి వీసా హోల్డర్లకు, ఇక ముందు వీసా పొందాలనుకునే భారతీయులకు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. హెచ్ వన్ బి వీసా నైపుణ్యం కలిగిన విదేశీ పౌరులకు అమెరికా జారీ చేసే తాత్కాలిక వీసా ఇది. హెచ్ వన్ బి వీసా పొంది అమెరికాకు వెళ్లిన వారానికి అక్కడ ఉండేందుకు ఆరేళ్ల వ్యవధి ఉంటుంది. ఇందులో మొదట మూడేళ్లు, ఆ తర్వాత పొడిగింపుగా మరో మూడు సంవత్సరాలు అక్కడ ఉండేందుకు అవకాశం కల్పిస్తారు. హెచ్ వన్ బి వీసా ఖర్చుతో కూడుకున్నప్పటికీ భారతీయులు ఎక్కువగా ఆసక్తి చూపుతారు.
అక్రమ వలసదారులను తిరిగి స్వదేశం నుంచి పంపించేందుకు Trump కసరత్తులు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు ఓ జాబితా సిద్ధం చేశారు. దాన్ని ఐసీఈ విడుదల చేయగా అందులో పద్దెనిమిది వేల మంది భారతీయులు ఉన్నట్లు తేలింది. ఇందులో గుజరాత్, పంజాబ్, తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్లే అధికం. అమెరికాలో మొత్తంగా అక్రమంగా వలస ఉంటున్న వారి సంఖ్య పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షలు కాగా అందులో పద్దెనిమిది వేల మంది భారతీయులు ఉన్నారు. రెండు వందల ఎనిమిది దేశాలకు చెందిన అక్రమ వలసదారులు అమెరికాలో డిపోర్టేషన్ ముప్పును ఎదుర్కొంటుండగా భారత్ పదమూడవ స్థానంలో ఉంది. చైనా, భారత్ తప్ప మిగతా దేశాలన్నీ అమెరికాకు చాలా దగ్గరగా ఉన్నాయి. కొన్ని దేశాలైతే సరిహద్దులను కూడా పంచుకుంటున్నాయి. అలా వాళ్లు సులువుగా అగ్రరాజ్యంలోకి వెళ్లిపోగలుగుతున్నారు. అయితే గత మూడు సంవత్సరాల్లో అక్రమ మార్గాల్లో అగ్రరాజ్యంలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన వారిలో సగటున తొంభై వేల మంది భారతీయులు పట్టుబడ్డారు. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ Trump ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి విదేశీ వలసదారుల్లో భయాలు పెరిగిపోయాయి. ముఖ్యంగా భారతీయ విద్యార్థులు అంతా చిన్న చిన్న ఖర్చుల కోసం చేసే పార్ట్ టైం ఉద్యోగాలను మానేశారు. అసలే లక్షల్లో అప్పు చేసి బాగా చదువుకుని మంచి స్థాయికి రావాలని కలలు కంటూ అమెరికాకు చేరుకున్న విద్యార్థులు తమ ఖర్చులు వెళ్లదీయడం కోసం అక్కడే పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తుంటారు. ముఖ్యంగా కాలేజ్ అయిపోయాక స్థానికంగా ఉండే పెట్రోల్ బంకులు, హోటళ్లు, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు వంటి వాటిల్లో పనిచేస్తుంటారు. ఎంత కష్టమైనా సరే పడుతూ అక్కడే డబ్బులు సంపాదించుకుని చదువును కొనసాగిస్తుంటారు. Trump రాకతో ఈ ఉద్యోగాలు వారికి ఎంతో అవసరమే అయినప్పటికీ ప్రస్తుతం వారంతా ఉద్యోగాలు మానేయాల్సి వస్తోంది. ఒకవేళ వారు నిబంధనలు ఉల్లంఘించి పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నట్లు అధికారులు గుర్తిస్తే ఎక్కడ తాము స్వదేశాలకు తిరిగి వెళ్లిపోవాల్సి వస్తుందో అనే ఇలా చేస్తున్నారు. ఈ చిన్న ఉద్యోగాల కోసం తమ భవిష్యత్తును ప్రమాదంలో పడేయడానికి ఏమాత్రం ధైర్యం చేయలేకపోతున్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత అనధికార వలసదారుల్లో మూడో అతిపెద్ద దేశంగా భారత్ ఉంది. అమెరికాలో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులతో సహా దాదాపు పద్నాలుగు మిలియన్ల మంది నిబంధనలకు విరుద్ధంగా పత్రాలు లేని వలసదారులు ఉన్నారు. జో బైడెన్ తన పాలనలో గతేడాది రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పదిహేను వందల మంది భారతీయులను వెనక్కి పంపారు. ఇప్పుడు Trump పునరాగమనంతో అమెరికాలో అక్రమంగా వలస వచ్చిన లక్షల మంది భారతీయులు బెంబేలెత్తిపోతున్నారు. అనధికారిక వలసదారులపై Global Migration Database and Pew Research Center నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నాటికి అమెరికాలో కనీసం ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది భారతీయులు నివసిస్తుండగా వారిలో దాదాపు ఇరవై ఒక్క శాతం మంది వద్ద సరైన పత్రాలు లేవని తెలుస్తోంది. అదే సమయంలో U S Customs and Border Protection గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నుండి అమెరికాలోకి అక్రమంగా సరిహద్దును దాటడానికి ప్రయత్నిస్తూ పట్టుబడిన భారతీయుల సంఖ్య పెరుగుతోందని సదరు గణాంకాలు చెబుతున్నాయి. Trump విధానాలతో అమెరికాలో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులంతా తెగ టెన్షన్ పడుతున్నారు. సూట్ కేసులు సర్దుకుని రిటర్న్ ఫ్లైట్ ఎక్కాల్సొస్తుందేమోనని వణికిపోతున్నారు. అప్పులు చేసి మరీ అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులకు ఇప్పుడు పార్ట్ టైం ఉద్యోగాలు కూడా మానేయాల్సిన దుస్థితి రావడంతో ఖర్చులు మరింతగా పెరిగే అవకాశం ఉంది. అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులే కాదు, స్వదేశంలో ఉన్న వారి కుటుంబాలు, బంధుమిత్రులు కూడా కంగారు పడుతున్నారు. ఎప్పుడు ఎవరిని తిరుగుటపాలో పంపిస్తారో తెలియని పరిస్థితి. ఒక్కసారి మాస్ డిపోర్టేషన్ మొదలైతే అమెరికాలో మొత్తం సీన్ మారిపోతుందనే అంచనాలున్నాయి. ఎక్కడ కొర్రీలు వేద్దామా అని వెతికే అధికారుల డేగచూపుల నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే Trump టీంలు అక్రమ వలసదారుల కోసం వేట మొదలుపెట్టాయి. దశాబ్ద కాలం నాటి డేటా తీసుకుని మరీ పార్ట్ టైం ఉద్యోగాలు చేసే అడ్డాలుగా ముద్రపడ్డ కాఫీ షాప్లు, స్టోర్స్, పెట్రోల్ బంక్లు, గ్యాస్ స్టేషన్లకు వెళ్లి ఎంక్వైరీ చేస్తున్నారు. ఎక్కడైనా విదేశీ విద్యార్థులు అనుమానాస్పదంగా కనిపిస్తే పూర్తిగా కూపీలాగి మరీ వదులుతున్నారు. ఎక్కడైనా విచారణలో తడబాటు, సమాధానాల్లో తేడా కనిపిస్తే మరింత లోతైన ఎంక్వైరీ కోసం ఆఫీస్కు తీసుకెళ్తున్నారు. దీంతో భారతీయ విద్యార్థులు బయట తిరగాలన్నా కూడా భయపడే పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఏ అధికారి చూస్తారో, ఏం అడుగుతారో అని ఆందోళనతో బతకాల్సొస్తోంది. Trump జమానాలో అమెరికా ఎంతమాత్రం అవకాశాల స్వర్గం కాదని, క్షణక్షణం భయం భయంగా బతకాల్సిందేనని తేలిపోతోంది.
డొనాల్డ్ Trump సర్కార్ అక్రమ వలసదారులపై దృష్టి సారించింది. తప్పుడు పత్రాలతో అమెరికాకు వచ్చిన వారి చిట్టాను సిద్ధం చేసింది. ఈ కోవలో పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది ఉండగా వీరిలో భారతీయుల సంఖ్య పద్దెనిమిది వేలుగా ఉంది. వీళ్ళందరినీ డిపోర్టేషన్ చేసే ప్రక్రియకి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా America Immigration and Customs Enforcement వెల్లడించింది.
అమెరికాలోకి అక్రమంగా చొరబాట్లు జరిగాయని Trump నమ్ముతున్నారు. అమెరికాలో తప్పుడు పత్రాలతో నివసిస్తున్న భారతీయుల్లో ఎక్కువగా పంజాబ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్కు చెందినవారున్నారని తేలింది. అమెరికాలో చట్టాలను అనుసరించి అక్రమ వలసదారుల విషయంలో ఎంతవరకు వెళ్లాలో అంతవరకు వెళతామని Trump అంటున్నారు. అక్రమ వలసదారుల్ని బహిష్కరించడం Trump సరిహద్దు భద్రతా ఎజెండాలో ప్రధానమైందని ఆయన సన్నిహితులు గుర్తు చేస్తున్నారు. నవంబర్లో ప్రచురించిన ప్రకారం పద్దెనిమిది వేల మంది భారతీయులు ఏజెన్సీ నాన్ డిటైన్డ్ డాకెట్ జాబితాలో ఉన్నారు. ఐసీఈ కస్టడీలో లేకుండా డిపోర్టేషన్ కోసం ఎదురుచూస్తున్న వారు కూడా ఇందులో ఉన్నారు. చాలామంది డాక్యుమెంట్లు లేని భారతీయులు సంక్లిష్టమైన, సుదీర్ఘమైన న్యాయ ప్రక్రియలో చిక్కుకున్నారు. కొంతమంది తమ కేసుల విచారణ కోసం మూడు సంవత్సరాల వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత మూడేళ్లలో అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించిన తొంభై వేల మంది భారతీయులను సరిహద్దుల్లో అరెస్టు చేశారు. అమెరికాలో అక్రమంగా నివాసం ఉంటున్న వారి గణాంకాలను U S Immigration and Customs Enforcement I C E ఇటీవల విడుదల చేసింది. అమెరికా ఫస్ట్ అంటూ నినదించే Trump విదేశీయుల కారణంగా అమెరికన్లకు ఉపాధి దొరకడం లేదని మొదట్నుంచి వాదిస్తున్నారు. దీంతో వలసలపై కఠినంగా వ్యవహరించాలని ముందే డిసైడ్ అయ్యారు. అధ్యక్షుడిగా మొదటి విడత పాలనలోనే వలసలపై చాలా కఠినంగా ఉన్న Trump ఇప్పుడు మరింత కఠినంగా ఉంటారని తేలిపోయింది. అవసరమైతే సైన్యాన్ని రంగంలోకి దించుతామని Trump పదే పదే చెబుతున్నారు. భారత్ నుంచి పెద్ద సంఖ్యలో విద్యార్థులు అమెరికాలో ఉన్న తరుణంలో వీరందరి భవిష్యత్తుపై Trump కత్తి వేలాడుతోంది. ఏం తేడా వస్తుందో, ఎప్పుడు అమెరికా దాటాల్సి వస్తుందోనని భారత విద్యార్థులు చాలా టెన్షన్ పడుతున్నారు. విదేశీ విద్యార్థులతో పాటు వీరు ఎక్కువగా ఉన్న వర్సిటీలు కూడా కంగారు పడుతున్నాయి. Trump విధానాలు తమ విద్యార్థుల్ని ఎలా దెబ్బతీస్తాయో అని హడలిపోతున్నాయి. ఈసారి ఈ దేశం ఆ దేశం అని తేడా లేకుండా విదేశీ విద్యార్థులందరికీ ఇబ్బందులు తప్పవనే సంకేతాలు కనిపిస్తున్నాయి. Trump మాత్రం చట్టబద్ధమైన అనుమతులు లేకుండా వచ్చిన వలసదారులకే ముప్పుందని, మిగతా వారికి ఢోకా లేదని చెబుతున్నారు. కానీ Trump సంగతి తెలిసిన అధికారులు మాత్రం ఒకసారి డీపోర్టేషన్ మొదలయ్యాక అది అక్కడితో ఆగబోదని, వలసదారులపైన కఠిన ఆంక్షలు పెట్టొచ్చని ఊహిస్తున్నారు. గతంలో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న బరాక్ ఒబామా Deferred Action for Childhood Arrivals Program చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం ప్రకారం విదేశాల నుంచి చిన్నతనంలో అమెరికా వచ్చి అక్కడే చదువుకుంటున్న విద్యార్థులకు వలసల చట్టం నుంచి ఉపశమనం లభించింది. ఇప్పుడు ఒబామా తీసుకొచ్చిన చట్టాన్ని Trump రద్దు చేసే యోచనలో ఉన్నారు. అదే జరిగితే భారత, ఇతర దేశాల నుంచి అమెరికా వెళ్లి చదువుకుంటున్న దాదాపు ఐదు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. అమెరికాలో చదువుతున్న, పనిచేస్తున్న భారతీయ విద్యార్థుల వీసా నిబంధనలపై అనుమానాలున్నాయి. రెండు వేల ఇరవై రెండు అమెరికా జనాభా లెక్కల విశ్లేషణ ప్రకారం అమెరికాను తమ నివాసంగా మార్చుకుని నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ల భారతీయ అమెరికన్లు ఉన్నట్లు అంచనా. వీరిలో ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల భారతీయ అమెరికన్లు అమెరికాలో పుట్టి పెరిగారు. వారు అమెరికాకి సహజ పౌరులుగా మారారు. కానీ బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తూ Trump వివాదాల తేనెతుట్టెను కదిపారు. పైగా ఫెడరల్ కోర్టు వ్యతిరేక తీర్పు వచ్చినా పట్టించుకోకుండా అపీల్కు వెళ్లాలని నిర్ణయించుకోవడం భారతీయ అమెరికన్లను తీవ్రంగా బెంబేలెత్తిస్తున్న అంశం. ఎన్నో ఆశలతో అమెరికా వచ్చిన వారు, కష్టపడి డిగ్రీలు పూర్తి చేసిన వారు, ఇప్పటికే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్పై ఉన్నవారు, ఒక మాటలో చెప్పాలంటే హెచ్ వన్ బి వీసాపై ఉన్నవారందరి మెడపై Trump కత్తి వేలాడుతున్నట్టే. Trump ప్రస్తుతానికి అక్రమ వలసదారులంటున్నా భవిష్యత్తులో వలసల్ని నిర్వీర్యం చేసేలా కఠిన నిబంధనలు, అధిక వీసా ఫీజులు నిర్ణయించొచ్చనే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు. భారతీయ విద్యార్థుల సంఖ్యను తగ్గించడానికి Trump కొత్త రూల్స్ తెచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అక్రమ వలసలపై ఉక్కుపాదం పేరుతో మొత్తంగా వలసల్నే నియంత్రించి వీలైనంత తక్కువ సంఖ్యకు పరిమితం చేసే ఆలోచన చాలా ప్రమాదకరంగా కనిపిస్తోంది. అమెరికాలో ఉంటున్న భారతీయులకు ఇప్పటికే భవిష్యత్తు గురించి ప్లాన్లుంటాయి. ఇప్పుడు అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. ఇప్పుడు మళ్లీ కొత్త ప్లాన్లు వేసుకోవాల్సిన పరిస్థితిని Trump కల్పించారు. అక్రమ వలసల పేరుతో Trump కోడిగుడ్డుపై ఈకలు పీకితే దాదాపుగా తొంభై శాతం భారతీయులు వెనక్కి రావాల్సిన పరిస్థితి తలెత్తొచ్చు. అలా చేస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థకు నష్టమేననే అభిప్రాయాలున్నా జగమొండి Trump తాను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్లంటారేమోనని సందేహాలు అందర్నీ భయపెడుతున్నాయి. దాదాపు ఒకటి పాయింట్ ఒక మిలియన్ల మంది విదేశీ విద్యార్థులు అమెరికా యూనివర్సిటీల్లో చదువుతున్నారు. ఇందులో మూడు పాయింట్ మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులు. వీళ్లలో యాభై ఆరు శాతం మంది అంటే దాదాపు ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది తెలుగు రాష్ట్రాల విద్యార్థులే. వలసదారుల పాలిట సింహస్వప్నం లాంటి లేకెన్ రిలే చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామంటున్నారు. చిన్నపాటి నేరాలను సైతం తీవ్రంగా పరిగణించి అమెరికా నుంచి స్వదేశానికి పంపేస్తామని చెబుతున్నారు. అమెరికా వర్సిటీలకు అత్యధిక ఆదాయం భారతీయ విద్యార్థుల ద్వారానే వస్తోంది. అందుకని అక్రమ వలసలకు అనుమతించాలా అనేది Trump అడుగుతున్న ప్రశ్న. అక్రమ వలసల విషయంలో రాజీ లేదని మొదట్నుంచి చెబుతున్న Trump ఇప్పుడు ప్రతి వలసదారుడి చట్టబద్ధతను క్షుణ్ణంగా తనిఖీ చేసే ప్రక్రియ మొదలు పెడితే మరింత మందికి తలపోటు తప్పదని అంచనా. వలసదారుల్ని విపరీతంగా భయపెడుతున్న Trump చిన్న నిబంధన ఉల్లంఘన జరిగినా సూట్ కేసులు సర్దుకోవాల్సిందేనని తేల్చేస్తున్నారు. దీంతో గతంలో మాదిరిగా అమెరికాలో స్వేచ్ఛగా బతకడం కుదరదని భారతీయులు ఫిక్స్ అవుతున్నారు. మానసిక ఒత్తిడి బాగా పెరిగిపోతోందని విశ్లేషించుకుంటున్నారు. ప్రతిదానికి భయపడి ఎంతకాలం అమెరికాలో ఉండగలమనే ప్రశ్నలు వలసదారులకు వచ్చేలా చేయడమే Trump అసలు టార్గెట్గా కనిపిస్తోంది. పరిస్థితి చూస్తుంటే Trump టూ పాయింట్ ఓ భారతీయులకు పీడకలగా మారుతుందేమోననే అభిప్రాయాలొస్తున్నాయి.
బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దుకు ప్రయత్నించిన Trump బర్త్ టూరిజానికి ఫుల్ స్టాప్ పెట్టారు. ఇకపై అమెరికా వచ్చే గర్భిణులు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫెడరల్ కోర్టు తీర్పుపై అప్పీల్కు వెళ్తాను అనడం ద్వారా Trump బర్త్ రైట్ సిటిజన్షిప్ ను అంత తేలిగ్గా వదిలేలా కనిపించడం లేదు.
బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తూ Trump ఇచ్చిన ఉత్తర్వుని ఫెడరల్ కోర్టు కొట్టేసింది. దీంతో భారతీయులకు తాత్కాలిక ఊరట లభించింది. అయితే ఈ తీర్పుపై అపీల్కు వెళతానని Trump ప్రకటించారు. దీంతో చివరకు ఏమవుతుందో అనే టెన్షన్ తప్పని దుస్థితి. Trump ఆదేశం ప్రకారం జన్మతః పౌరసత్వం రద్దుకు డెడ్లైన్ ఫిబ్రవరి ఇరవై. ఈలోపే నెలలు నిండకపోయినా డెలివరీకి ప్లాన్ చేసుకుంటున్నారు భారతీయ గర్భిణులు. ఫిబ్రవరి ఇరవైలోపే గర్భిణులకు నెలలు నిండక మునుపే సిజేరియన్ విధానంలో పిల్లల్ని కనేందుకు భారతీయ దంపతులు తొందరపడుతున్నారు. డెలివరీతో ఆసుపత్రుల దగ్గర క్యూ కడుతున్నారు. ప్రసూతి ఆసుపత్రి నడుపుతున్న డాక్టర్లకు రెండు మూడు రోజులుగా భారతీయ దంపతుల నుంచి ముందస్తు డెలివరీ అభ్యర్థనలు ఎక్కువయ్యాయి. ముఖ్యంగా ఎనిమిదవ నెల, తొమ్మిదవ నెల గర్భిణులు సి సెక్షన్ అంటే సిజేరియన్ శస్త్రచికిత్స కోసం హడావిడి చేస్తున్నారు. ఏడో నెల గర్భిణి అయిన ఓ భారతీయ మహిళ ముందస్తు ప్రసవం కోసం సిజేరియన్ ఆపరేషన్ చేయాలంటూ భర్తతో కలిసి డాక్టర్ని సంప్రదించింది. నిజానికి ఆమె మార్చి నెలలో ప్రసవించాల్సి ఉంది. డెడ్లైన్ ఫిబ్రవరి ఇరవై తర్వాత కాన్పు జరిగితే పుట్టే శిశువుకు అమెరికా పౌరసత్వం లభించదన్న భయం ఇప్పుడు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇలా ఎందరో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని తెలుస్తోంది. ఇక ఎలాంటి పత్రాలు లేకుండా అక్రమంగా అమెరికాలో నివాసం ఉంటున్న భారతీయుల పరిస్థితి వర్ణనాతీతం. కొన్నేళ్లుగా అక్కడ ఉంటున్న వారిపై ఫిబ్రవరి ఇరవై డెడ్లైన్తో వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ఇప్పటికే గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న భారతీయులు ఇప్పుడు వారి పిల్లలకు సైతం అక్కడి పౌరసత్వం రాకపోతే ఆ కార్డు జారీ ప్రక్రియ ఇంకా ఆలస్యం కానుంది. దాదాపు పది లక్షల మంది భారతీయులు గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారందరిపైన అధిక ప్రభావం పడుతుంది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అమెరికా పౌరసత్వం కోసం డెలివరీ సమయానికి అమెరికా వెళుతుంటారు. ఈ బర్త్ టూరిజం పద్ధతికి ఇక ఎండ్ కార్డు పడినట్టే. అమెరికాలో అక్రమ వలసదారులపై డిపోర్టేషన్ కత్తి వేలాడుతోంది. ఒక డేటా ప్రకారం అమెరికాలో అక్రమ వలసదారులు పదకొండు పాయింట్ ఏడు మిలియన్ల మంది ఉన్నారు. ఇందులో భారతీయులు ఏడు లక్షలు, అందులో తెలుగువారు దాదాపు లక్ష మంది. Trump నిర్ణయాలతో వీరికి ఇబ్బందులు తప్పేలా లేవు. ఇప్పటికే గ్రీన్ కార్డు రాక ఇబ్బంది పడుతున్న చాలామంది భారతీయ వలసదారులు వారి పిల్లలకు కూడా అక్కడి పౌరసత్వం రాకపోతే గ్రీన్ కార్డు జారీ ప్రక్రియ మరింత ఆలస్యమవుతుంది. అమెరికాలో జన్మించిన వారికి జన్మతః పౌరసత్వం లభించకపోతే వారికి ఇరవై ఒక్కేళ్లు నిండిన తర్వాత తమ తల్లిదండ్రులను అమెరికాకు తీసుకొస్తామని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోలేరు. దీనివల్ల తల్లిదండ్రులు భారత్లో, పిల్లలు అమెరికాలో ఉండాల్సి వస్తుంది. చట్టపరమైన సమస్యలు ఎదురుకావచ్చు. ఇకపై అమెరికా వచ్చే గర్భిణులు ప్రసవం కోసం ఇక్కడే ఉండిపోవడం లేదని డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా అమెరికా పౌరులయ్యే చట్టవిరుద్ధ మార్గాలన్నింటినీ మూసేస్తామని Trump చెప్పి మరీ చేస్తున్నారు.
Trump దెబ్బతో అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులు, ఉద్యోగులకే కాదు, భారతీయ దంపతులకు పుట్టబోయే పిల్లలకు కూడా టెన్షన్ తప్పదని తేలిపోయింది. అధ్యక్షుడిగా తొలి రోజుల్లోనే భారతీయుల్ని హడలెత్తిస్తున్న Trump ఇంకా నాలుగేళ్లు వైట్ హౌస్లో ఉంటారు. ఈ నాలుగేళ్లలో ఇంకేం చేస్తారో అనే ఆలోచనలు భారతీయుల్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. అమెరికాలో తమ వాళ్లున్నారు కదా అనే ధీమాతో ఇండియాలో రకరకాల ప్లాన్లు వేసుకున్న కుటుంబాల పరిస్థితి కూడా తలకిందులయ్యే అవకాశం ఉంది. అమెరికా ఆశల్ని నమ్ముకుని లోన్లు, ఈఎంఐలు, ఇతరత్రా ఆబ్లిగేషన్స్ పెట్టుకున్న వారికి భవిష్యత్ ఏంటో అంతుచిక్కడం లేదు. Trump వ్యక్తిగతంగా వలసదారులపై కక్ష కట్టినట్టే. అయితే అధ్యక్షుడిగా తీసుకునే నిర్ణయాలపై న్యాయస్థానాల్ని ఆశ్రయించే అవకాశం లేకపోలేదు. అయితే కోర్టుల్లో ఏమాత్రం ఊరట వస్తుందనే అంశంపై క్లారిటీ ఉండదు. దీంతో ఎంతమంది ఏళ్ల తరబడి న్యాయ పోరాటం చేయగలరనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. త్వరలో అమెరికన్ సిటిజన్స్ అవుతామనే ఆలోచనతో ఉన్న భారతీయుల ఆశలపై Trump నీళ్లు చల్లుతున్నారు. పెద్ద సంఖ్యలో వలసదారుల్ని వెనక్కి పంపదలుచుకుంటే Trump లేనిపోని కొర్రీలు పెట్టి కోర్టుల్లోనూ తన వాదన నెగ్గేలా ప్లాన్ చేసుకోవచ్చనే అనుమానాలు లేకపోలేదు. ఏం చేసైనా, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనైనా సరే అక్రమ వలసల పేరుతో వలసదారుల సంఖ్యను తగ్గించడమే అసలు లక్ష్యంగా Trump దూసుకెళ్తున్నారు. అలా చేస్తేనే అమెరికన్లకు ఉపాధి దొరుకుతుందని ఆయన నమ్ముతున్నారు. రాబోయే రోజుల్లో Trump ఇంకేం నిర్ణయాలు తీసుకుంటారో అని భారతీయులు వణికిపోతున్నారు.